Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు, అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఈ రెండు పథకాలు అమలవుతాయని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉంటేనే మనకు పథకాలు అయితే అమలవుతూ ఉన్నాయి. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి రేషన్ కార్డులు లేకపోతే ఏ పథకాలు కూడా మనకి ఇక్కడ అమలయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రేషన్ కార్డులు ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాలు కూడా అమలవుతాయి. రేషన్ కార్డు లేని వారు ఎవరైనా ఉన్నా, అలాగే రేషన్ కార్డులో పేరు లేకుండా ఉంటే మీరు వెంటనే కూడా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం అయితే ఉంది. మరి డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాల గురించి కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రెండు పథకాలను కూడా ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ రెండు పథకాల వల్ల ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి ఏం చేయాలి ఈ పైసలు రావాలంటే, దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా చూడడం వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఏఎల్ఎల్ అని. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం.
మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రెండు పథకాలను అయితే అమలు చేయబోతోంది డిసెంబర్ నెలలో. ఇప్పటికే మనకు తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేసి అనేక విధాలుగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు చేస్తున్నాం. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి రెండు పథకాలలో మొట్టమొదటిగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఏదైతే ఉందో ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పథకానికి చాలా మంచి ఇది ఉందన్నమాట. ఎందుకంటే ఈ పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల కూడా పైసలు వస్తాయి. మరి ప్రతి నెల కూడా పైసలు వచ్చేటువంటి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని గత ఎన్నికల కంటే అంటే గతంలోనే ప్రారంభించాల్సి ఉన్న గతంలో పంచాయతీ ఎన్నికల కోడ్ రావడం వాటి వల్ల లేట్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ పంచాయతీ ఎన్నికల కోడ్ అయితే ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి కోడ్ అయితే ఉందన్నమాట. మరి ఈ కోడ్ అనేది ముగిసిన తర్వాత ఇక్కడ మనకు ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పంచాయతీ ఎన్నికలు కూడా ఈ డిసెంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఏమో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఈ పథకాన్ని రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎవరైతే మనకు మహిళలు పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండి ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account కలిగి ఉండండి. రేషన్ కార్డు లేకపోతే ఈ పథకం అనేది అమలు కాదు. మరి రేషన్ కార్డుకి ఇప్పుడు అవకాశం ఉంది, అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డు ఉన్నటువంటి వారు. ఈ పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా తెలుసుకుని మీరు అంటే ఈ రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకం వస్తుంది కాబట్టి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కూడా చేసుకోండి. రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ లేకపోతే కూడా మీకు ఈ యొక్క పథకం అనేది రాదనమాట. మరి రేషన్ కార్డుకి సంబంధించి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి మీరు రెడీగా ఉంటే ration card, Aadhaar card, bank account ఉంటే చాలు. ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రావన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కావు. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి ఈ నెలలో మనకి ఈ పథకానికి సంబంధించి ఈ నెల చివరి వారంలో ప్రభుత్వం అయితే మనకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. దరఖాస్తులు స్వీకరించిన తర్వాత దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండి మహిళలందరికీ కూడా మొట్టమొదటగా ఈ డిసెంబర్ నెలలో ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి తద్వారా వారికి ఈ యొక్క డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ పథకం ద్వారా మీకు ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. ఇక రెండవ పథకంగా చూసుకుంటే మనకి డిసెంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా పింఛన్లకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు, అంటే కొత్త పింఛన్లకు. మరి ఇప్పటి వరకు కూడా పాత పింఛన్లనే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్లు మాత్రమే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన రెండు సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వం రెండేళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ రెండు పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి పంచాయతీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఈ పంచాయతీ ఎన్నికల కోడ్ అనేది ముగిసిన తర్వాత ఈ రెండు పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతుంది. మరి ఆసరా పింఛన్లను కూడా ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, బీడీ కార్మికులు మిగిలినటువంటి వారు ఉన్నారో వారికి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తారు. ఇక నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. మరి పదహారు రూపాయలను తీసేసి ఒక రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా పింఛన్లు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో రానిటువంటి వారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను గమనించి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు కూడా రెడీగా ఉండండి. ఈ డిసెంబర్ నెలలో ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు అలాగే మనకు పింఛన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించి జనవరి నుంచి కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను మహిళల కోసం, అలాగే పింఛన్దారులకు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులందరికీ కూడా జనవరి నుంచి కొత్త పింఛన్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పింఛన్లను కూడా ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వాలని చెప్పి పింఛన్దారులంతా కూడా అడుగుతూ ఉన్నారు. మరి ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ నెల పింఛన్ ఆ నెలను ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ మార్పులు చేర్పులు చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ డిసెంబర్ నెలలో ఈ రెండు పథకాలను అమలు చేసి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెడీగా ఉండండి, ఈ రెండు పథకాలకు అప్లై చేసుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.